నా పేరు Domala Nagendra, energy vastu expert. ఈ వీడియోలో ఇంటికి కాంపౌండ్ ఎలా నిర్మించాలి అనే దాని మీద చర్చ ఉంటుందండి. చాలామంది ఇంటికి ఇచ్చినంత ప్రియారిటీ కాంపౌండ్ వాల్కి ఇవ్వరు. కొంతమందికి ఇంటి చుట్టూ కాంపౌండ్ వాలే ఉండదు. నేను కొన్ని ప్లేసులకు వెళ్ళినప్పుడు కాంపౌండ్ వాల్ అసలే కట్టరండి. ఎలా ఉంటుంది అంటే ఈస్ట్కుంటే నార్త్కు ఉండదు, నార్త్కుంటే వెస్ట్కు ఉండదు, వెస్ట్కుంటే సౌత్కు ఉండదు. ఏదో ఒక కాంపౌండ్ వాల్ మిస్ అవుతూ ఉంటుంది. సో అలా చేయడం వలన మన ఇంటికి రక్షణ మనం మిస్ అవుతూ ఉంటాము. కాంపౌండ్ వాల్ ఒకవేళ సౌత్ దిక్కు కాంపౌండ్ వాల్ లేదు అనుకుందాం, అప్పుడు ఏమవుతుంది అంటే సౌత్ పెరిగిపోతూ ఉంటుంది. అంటే యమస్థానము మన ఇంటికి పెంచుకున్నాము, ఇలా విశాలంగా యమస్థానం పెరిగిపోతూ ఉంటుంది. దానివల్ల చెడు ఫలితాలు వస్తూ ఉంటాయి. మనం ఎంత ప్రయత్నించినా పురోగతి సక్సెస్ ఉండదు కాక ఉండదు. అదేవిధంగా వెస్ట్ అనుకోండి, వెస్ట్ దిక్కు కాంపౌండ్ వాల్ లేదనుకోండి, శని స్థానం పెరిగిపోతూ ఉంటుంది. ఎప్పుడూ నెగిటివ్ రిజల్ట్సే జరుగుతూ ఉంటాయి, ప్లస్ పాయింట్స్ ఉండవన్నమాట. అందుకే కాంపౌండ్ వాల్ తప్పనిసరి నిర్మించుకోవాలి. కాంపౌండ్ వాల్ ఇప్పుడు నా శరీరం మీద డ్రెస్ ఉందండి, దుమ్ము ధూళి నన్ను అటాక్ చేయదు, ఈ షర్టు వరకు డ్రెస్ తోటే ఆగిపోతూ ఉంటుంది. ఎప్పుడైతే కాంపౌండ్ వాల్ మీ ఇంటికి ఉంటుందో అదే మీకు శ్రీరామ రక్ష. ఇప్పుడు ఈ కాంపౌండ్ వాల్ బయట ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ తోటి ఫైట్ చేస్తుంది, లేకుంటే డైరెక్ట్ మీతో ఫైట్ చేస్తాయి, మీ ఇంటితో ఫైట్ చేస్తాయి. ఎప్పుడైతే కాంపౌండ్ ఉంటుందో ఇంటికి సెక్యూరిటీ గార్డ్ ఉన్నట్టు. ఇప్పుడు బయట నుంచి వస్తే వ్యక్తులు సెక్యూరిటీ గార్డ్ వాళ్ళను కంట్రోల్ చేస్తాడు, వాళ్ళని స్టాప్ చేస్తాడు. సెక్యూరిటీ గార్డ్ ఎప్పుడైతే చేతులు ఎత్తేస్తాడో అప్పుడు మాత్రమే బుల్లెట్ డైరెక్ట్గా మీ ఇంటికి దిగుతుంది. అంటే మిమ్మల్ని కాపాడేది కాంపౌండ్ వాలే. అతి ముఖ్యమైన పాత్ర ఇంటికి కాంపౌండ్ వాల్ అండి. మరి ఇలాంటి కాంపౌండ్ వాల్ ఏ విధంగా నిర్మాణము చేసుకోవాలి, దీని యొక్క గేట్లు ఎక్కడ పెడితే మంచి ఫలితాలు ఉంటాయి. కాంపౌండ్ వాల్ అనగానే సరిపోదు, కట్టుకున్నారు, నిర్ణయం తీసుకున్నారు, కానీ దాంట్లో తప్పిదాలు చేయకూడదు. ఎలాంటి తప్పిదాలు చేస్తే ఫలితాలు ఎలా వస్తాయో నేను ఇక్కడ చెప్తున్నాను, మీరు చూడండి. సో కాంపౌండ్ వాల్ ఫస్ట్ చేయవలసిన ఫస్ట్ పని ఏంటి అంటే, ఫస్ట్ పాయింట్ అన్నట్టు మన యొక్క ఫ్లోర్ లెవెల్లో నుంచి 5 ఫీట్ల వరకు కాంపౌండ్ వాల్ ఉండడము చాలా మంచిది. 5 ఫీట్లు లేదా 6 ఫీట్ల వరకేనండి. అంటే మన ఇంటి ఫ్లోర్ నుంచి స్లాబ్ హైట్ మ్యాక్సిమం 10 ఫీట్లు లేదా 11 ఫీట్ల వరకు ఉంటుంది. దానిలో సగం వరకు తీసుకోవాలి. అంటే 5 ఫీట్లు సగం అవుతుంది, ఒక్కొక్కసారి 11 ఫీట్లు కూడా ఉందనుకోండి, అప్పుడు మనము 6 కూడా తీసుకోవచ్చు. అంతే, దాని కట్ ఆఫ్ అంతే, 5 లేదా 6 ఫీట్లు కాంపౌండ్ వాల్ హైట్ తీసుకోవాలి. సార్ మరి మేము మల్టీ లెవెల్గా పెట్టుకుంటాము అనుకుంటారు. కొంతమంది ఏం చేస్తారంటే తీసుకుంటే ఆర్ ఈస్ట్ నార్త్ సౌత్ వెస్ట్కు సమానం హైట్ తీసుకోండి, లేదు సార్ హైట్లో హెచ్చు తగ్గులు తీసుకుంటామని మీరు అనుకుంటే నేనేమంటాను అంటే సౌత్ సైడ్ 6 ఫీట్లు తీసుకొని వెస్ట్కి వచ్చినప్పుడు ఒక 3 ఇంచులు కానీ 6 ఇంచులు కానీ తగ్గించుకోండి. ఇది 6.5 అనుకోండి, ఇది 5.5 తీసుకోండి. ఇది 5.5 తీసుకున్నారనుకోండి, ఇది 5 తీసుకోండి, ఇది 5. లేదా ఇది రెండు సమానంగా కూడా తీసుకోవచ్చు. ఈ రెండు సమానం తీసుకోవచ్చు, ఈ రెండు సమానం తీసుకోవచ్చు. లేదా మల్టీ లెవెల్ హైట్ తోటి క్రమంగా ఇది 6 ఉంటే ఇది 5.5, 5, ఇది కొద్దిగా 5 కన్నా తక్కువ. అంటే మల్టీ లెవెల్గా 5 కన్నా తక్కువ అంటే మరీ తగ్గించకూడదు. సరే, ఇది కంప్లీట్ 5 పెట్టేసుకోండి, దానికన్నా 5 ఫీట్ల 3 ఇంచులు పెట్టేసుకోండి, దీనికన్నా 5.5 పెట్టేసుకోండి, ఇది 6 పెట్టేసుకోండి. అంటే ఇట్లా క్రమంగా పెరుగుకుంటూ వెళ్ళిపోవాలి, లేదా ఇట్లా క్రమంగా తగ్గుకుంటూ పోవాలి. ఇది సిస్టమ్ అన్నమాట. అంతేగాని మనం ఇష్టం వచ్చినట్టు పెట్టకూడదండి. మరి కొందరు ఏం చేస్తారు అంటే, సార్ ఈ తూర్పు దిక్కు ఏం చేస్తారు, ఇక్కడ వాళ్ళ కాంపౌండ్ ఉంటుంది, వేరే వాళ్ళ కాంపౌండ్ ఉంటుంది, ఆ కాంపౌండ్ని ఈయన అద్దుగా చేసుకుంటాడు, అదే నా కాంపౌండ్ అంటాడు. ఆ తూర్పు దిక్కున్న వ్యక్తికి వెస్ట్ పడమర కాబట్టి ఆయన హైట్గా కాంపౌండ్ పెట్టుకుంటాడు. అదే కాంపౌండ్ నువ్వు అనుకున్నప్పుడు ఏమవుతుంది, తూర్పు దిక్కు నీ యొక్క కాంపౌండ్ హైట్ బాగా పెరిగిపోతుంది, ఇవి ఇంబ్యాలెన్స్ అవుతూ ఉంటాయి. అలా ఎప్పుడు పక్క వారి కాంపౌండ్ మన కాంపౌండ్గా తీసుకోవడానికి వీలు లేదు. మన కాంపౌండ్ అంటూ మనకు ఇండివిజువల్గా ఉండాల్సిందే. చూడండి, ఇక్కడ తూర్పు దిక్కు ఒక వ్యక్తి హద్దుతోటే ఇల్లు కట్టుకున్నాడు అనుకుందాం, అది ఏమవుతుంది, చాలా హైట్ ఉంటుంది, తూర్పు ఈయనకు బరువుగా మారిపోతూ ఉంటుంది, అప్పుడు నెగిటివ్ ఫలితాలు చూపిస్తూ ఉంటాయి. అందుకని మీకంటూ కాంపౌండ్ సపరేట్గా ఉండాలి. మళ్ళీ వారి కాంపౌండ్ మీ కాంపౌండ్ కలిసి ఉండడానికి వీలు లేదు, కొంత గ్యాప్ అనేది ఖచ్చితంగా ఉండాలి. అప్పుడు కాంపౌండ్ నిర్మాణము తప్పనిసరి అని చెప్పాను. ఎటువైపు అయినా కాంపౌండ్ నిర్మాణము తప్పనిసరి. సార్ వెస్ట్ దిక్కు వేరే వాళ్ళ కాంపౌండ్ ఉంది, నేను తీసుకుంటాను, తప్పు. సౌత్ కాంపౌండ్ నేను తీసుకుంటాను, తప్పు. మీ కాంపౌండ్ అంటూ మీకు ఇండివిజువల్గా ఉన్నప్పుడే మంచి ఫలితాలు వస్తాయి. ఇల్లంతా vastu కడతారు, కాంపౌండ్ విషయానికి వచ్చేసరికి మిస్టేక్ చేస్తూ ఉంటారు, అది అతిపెద్ద మిస్టేక్ అనమాట. సో మీరు ఆ పొరపాటు చేయడానికి వీలు లేదు, అది రెండవది అనమాట అండి. సో మీ మూడవ మిస్టేక్ ఎక్కడ జరుగుతూ ఉంటుందంటే, సపోజ్ వెస్ట్ ఫేసింగ్ అనుకోండి, సౌత్ ఫేసింగ్ ఉన్నప్పుడు ఏ ఫేసింగ్ అయినా కూడా ఇంటికి కాంపౌండ్ మధ్య వీటి మధ్య గ్యాపు 2 ఫీట్ల 6 ఇంచులు కానీ 2 ఫీట్లు కానీ తీసుకోవచ్చు, లేదా 3 అయినా తీసుకోవచ్చు. కానీ ఇంతకన్నా ఎక్కువ ఇక్కడ తీసుకోవాలి, దీనికన్నా ఎక్కువ ఇక్కడ తీసుకోవాలి, దీనికన్నా ఇక్కడ ఎక్కువ సెట్ బ్యాక్ అనమాట. అంటే సౌత్ వాల్ నుంచి మన ఇంటి వాళ్ళకు మధ్య ఎంత తీసుకుంటామో దానికన్నా క్రమక్రమంగా ఎక్కువ తీసుకోవాలి. అందుకే మినిమం మనం 2 ఫీట్లు కానీ 2 ఫీట్ల 6 ఇంచులు కానీ సెట్ బ్యాక్ తీసుకుంటాము. ఇక్కడ 2 ఫీట్లు తీసుకుంటే ఇక్కడ 2 ఫీట్ల 6 ఇంచులు తీసుకోండి, ఇక్కడ 2 ఫీట్ల 6 ఇంచులు తీసుకుంటే ఇక్కడ 4 ఫీట్లు తీసుకోండి, ఇక్కడ 6 ఫీట్లు తీసుకోండి, 6.5 తీసుకోండి, 7 తీసుకోండి. అంటే మీ స్థలాన్ని బట్టి ఉంటూ ఉంటుంది. కానీ సార్ కొంతమంది ఈ మధ్య యూట్యూబ్లలో చెప్తూ ఉన్నారు, చూస్తూ ఉన్నాను, సౌత్ ఫేసింగ్ ఇల్లు కదా సార్, ఆ సౌత్ ఫేసింగ్ వాకిలు ఎటు ఉంటే అంత ప్లేస్ ఎక్కువ తీసుకోండి కాంపౌండ్లో అంటున్నారు. That is the wrong concept అండి. ఎందుకు అనంటే యమస్థానాన్ని పెంచుకుంటే అన్ని నెగిటివ్ ఫలితాలే. సార్ రాంగ్ కాన్సెప్ట్ అని ఎలా చెప్తారు సార్ అంటే, మీ వాస్తుకు వెళ్ళినప్పుడు అదే చూస్తాను కదా సార్ నేను. సో ఇక్కడ సౌత్ బాగా పెంచుకున్నారు, వాళ్ళ ఇంట్లో నెగిటివిటీ పెరిగిపోతుంది. కొన్ని ఇళ్ళల్లో ఇప్పటికి ఎలా ఉంటుంది అంటే, ఈ ఇంటికి ఉన్న సౌత్కు ఇక్కడ తీసుకొస్తారండి కాంపౌండ్, ఇలా వచ్చేస్తుంది. ఇలా వచ్చినప్పుడు చూడండి గ్యాప్ ఎంత వస్తుంది, అన్నిటికన్నా దీనికన్నా గ్యాప్ ఎక్కువ ఉంటుంది, ఈవెన్ నార్త్ కన్నా గ్యాప్ ఎక్కువ ఉంటుంది, ఈవెన్ ఈస్ట్ కన్నా గ్యాప్ ఎక్కువ ఉంటుంది. అలా ఎందుకు తీసుకున్నారంటే, సార్ మా టాయిలెట్స్ ఇక్కడ ఉన్నాయి సార్, మేము ఇది వెనుక భాగంగా వాడుతూ ఉంటాం కదా సార్, అందుకని ఇలా పెంచుకున్నాం. మా ఇంట్లో శుభాలు ఉండవండి, రాసి పెట్టుకోండి, శుభం అనేదే కనబడదు. So it is my challenge కూడా. ఎందుకంటే చాలా కేసులు చూశాను నేను. సరే ఏదో 100లో ఒకటో రెండో అటో ఇటో ఉంటే ఉండొచ్చేమో, కానీ మన కేస్ స్టడీ 60% మీద డిపెండ్ అయి ఉంటుంది. ఏదైనా రిజల్ట్ ఇవ్వాలంటే 60% రిజల్ట్ బట్టి రిజల్ట్ అని చెప్తాం, ప్లస్ మైనస్. సో 60 to 70% మైనసే అండి. ఎందుకు అంటే ఇటు పెరిగింది, యమస్థానము పెరిగింది, ఆ ఇంట్లో గొడవలు అల్లర్లు అవుతూనే ఉంటాయండి. ఎప్పుడు పీస్ ఆఫ్ మైండ్ ఉండదు, ప్రశాంతత ఉండదు, నెగిటివ్ రిజల్ట్ జరుగుతూ ఉంటాయి. సో మీరు అలాంటి దాన్ని ఫాలో కాకండి. నేనేం చెప్పాను, ఇక్కడ వరకు మాత్రమే మీ కట్ ఆఫ్ అంతే. ఆ తర్వాత ఇటువైపు వద్దాం. ఈ వెస్ట్ ఫేసింగ్ ఇళ్లలో కూడా ఇలాగే చెప్తూ ఉన్నారు. సో మీ వాక్యలు ఇటు కదండి, వెస్ట్ ఎంతైనా పెంచుకోండి, శనిని ఎంతైనా పెంచుకోండి, సో దరిద్రాన్ని ఎంతైనా పెంచుకోండి. పెంచుకుంటే నెగిటివ్ ఫలితాలే కదా, మంచి జరగదు కదా. 100లో ఒకటో రెండు ఇల్లు చూపించేసి వీళ్ళ చూడండి ఎంత బ్రహ్మాండంగా ఉందో అని అంటే పప్పులో అడుగు వేయడమే, అది పొరపాటు మనము చేసుకోవడమే. చెప్పేవారు ఎన్నైనా చెప్తూనే ఉంటారండి, కానీ మీరు లాజిక్గా ఆలోచించి నిర్ణయము తీసుకోండి. అందుకే ఏమంటున్నాను, ఇక్కడికన్నా కాస్త ఎక్కువ ఇక్కడ తీసుకోండి. కానీ కొందరు కంప్లీట్గా దీన్ని కూడా చాలా తీసుకుంటారండి, ఇలా తీసేసుకుంటారు వీళ్ళు. అంటే కాంపౌండ్ వాళ్ళు ఇలా తీసేసుకొని ఎలా తీసుకుంటారంటే దీనికన్నా ఎక్కువ తీసుకుంటారు. ఇక్కడ టాయిలెట్స్ కడుతూ ఉంటారు, ఇక్కడ యూటిలిటీ వాడుకుంటూ ఉంటారు, ఇక్కడ చెట్లు ఉంటూ ఉంటాయి. సో ఇలాంటి ఇళ్లలో మగవాళ్ళు ఆ ఇంట్లో ఉండరండి. మీకు తెలుసో తెలియదో ఇంట్లో మగవాళ్ళు ఉండరు. పడమర ఎప్పుడైతే పెరిగిందో వాళ్ళు బయటనే ఉంటూ ఉంటారు, ఇంటికి రారు, టైంకు రారు, వాళ్ళ గ్రోత్ ఉండదు, వాళ్ళ సక్సెస్ రేట్ ఉండదు, గాయి గాయి తిరుగుతూ ఉంటారు. సో ఇది చాలా జాగ్రత్తగా గమనించండి. కాంపౌండ్ వాళ్ళు కట్టాం కదా అంటే కట్టే విధానం ఏ విధంగా ఉందో చూసుకోండి. కట్టాము అనగానే సరిపోదు, కట్టిన విధానాన్ని కూడా గమనించండి. అందుకే ఏమంటున్నాను, దీనికి సెట్ బ్యాక్ దీనికన్నా కాస్త ఎక్కువ. ఇక్కడ 2 ఫీట్ల 6 ఇంచులు అంటే సరే స్థలభావం తక్కువ ఉంది సార్ అంటే 2 ఫీట్ల 6 ఇంచులే తీసుకోండి, లేదా 2 ఫీట్ల 9 ఇంచులు తీసుకోండి, 3 ఫీట్ల అయినా తీసుకోండి, కాస్త ఎక్కువ, కాస్త ఎక్కువ. సో దాని తర్వాత ఇటువైపు వచ్చినప్పుడు దీనికన్నా ఇక్కడ ఎక్కువ తీసుకోవాలి, దీనికన్నా ఇక్కడ ఎక్కువ తీసుకోవాలి. సో అది క్రమమైన పద్ధతి. సరే కొన్ని సందర్భాల్లో ఇది తగ్గుతుంది, ఇది పెరుగుతుంది, అయినా తప్పేం లేదండి. వీటిలో హెచ్చు తగ్గులు చాలా నెగిటివ్ రిజల్ట్స్ను తీసుకొని వస్తాయి. మరొక పాయింట్ చెప్తున్నాను, కొందరు ఇల్లులు ఎలా కడతారంటే, నాకు కూడా ప్లాన్లు అడుగుతారు కదా సార్, ఇది మొత్తం ఇల్లు కట్టేసేయండి సార్, ఇది అంతా కావాలి ప్లాన్ అంటారు. ఇది మొత్తం మొత్తం కావాలంటే వాళ్ళకి స్థలం ఎక్కడ వదలరట. తూర్పును కప్పేస్తారు, నా నార్త్ను కూడా కప్పుగా చేసేస్తారు. స్థలం ఎక్కడ వదిలేరు సార్ వాళ్ళు, స్థలం ఎక్కువ వదలమండి అని అంటారు. అది చాలా తప్పండి. నేనేమంటాను, మీరు కడుతున్నది తూర్పు ఉత్తరము ఎక్కువ ప్లేస్ వదిలి ఈ మూలకు మాత్రమే తక్కువ ప్లేస్లో మీరు ఇల్లు కట్టుకుంటే కూడా గ్రోత్ ఎక్కువగా ఉంటుంది, సక్సెస్ రేట్ ఎక్కువగా వస్తుంది. అన్ని రూములు కప్పులేస్తూ ఉంటారు క్రమక్రమంగా. సార్ ఇక్కడ మాకు ప్లేస్ ఎక్కువ ఉంది, కాస్త పెంచేస్తాను, పెంచేసుకో. మీ ఇంట్లో ఉన్న మగవాళ్ళకి జీవనభృతి తగ్గుతుంది, మీ మనవడికి తగ్గుతుంది, మీ కొడుకు తగ్గుతుంది, డబ్బులు రావు, ఎదుగుదల ఉండదు. ఎందుకు నువ్వు ఇట్లా పెంచుకుంటే వెళ్ళిపోవు కదా, రెంట్ వస్తుంది సార్, ఆ రెంట్ మాత్రమే, అది కూడా సక్రమంగా రాదు, బయట నుంచి వచ్చే ఆదాయం కట్ అయిపోతుంది. సో ఇలా పెంచుకోకూడదండి. తర్వాత ఇటువైపు కూడా నార్త్ దిక్కు కూడా పెంచుకుంటూ రాకూడదు. అంటే సరే ఇటువైపు పెంచేసి అటువైపు స్థలాన్ని ఎక్కువ తీసుకోవద్దు. ఎందుకు చెప్తున్నానంటే ఈ చుట్టూ మనకి ఎంత ప్లేస్ వదిలితే, తూర్పు ఉత్తరాలు ఎంత విశాలంగా వదిలి ఉంటాయో ఆ ఇంట్లో గ్రోత్ అంత సక్సెస్గా ఉండే అవకాశము ఉంటూ ఉంటుంది. ఇప్పుడు ఇంతకుముందు మీకు హైట్ గురించి చెప్పాను, 5 ఫీట్ల అని. 5 ఫీట్ల మించి 10 ఫీట్ల హైట్ పెట్టారనుకోండి, ఇది ఏమవుతుంది అంటే మనము భయపడి దొంగలకు ఎవరికో భయపడి అంత రక్షణ కోసం అంటాం, ఎప్పుడు అభద్రతా భావంతో ఉంటాం. అలాంటి ఇళ్లలో ఉన్న వాళ్ళు చూడండి, ఇంత సౌండ్ అయినా కూడా ఉరికి పడుతూ ఉంటారు. ఎందుకంటే రక్షణకు వాళ్ళ వాల్స్ హైట్ కట్టారు కదా, సో అది కట్టుకుందే ఆ ఉద్దేశంగా. సో దాంతో చిన్న సౌండ్ అయినా వాళ్ళు ఉలికి పడుతూ ఉంటారు, ఎప్పుడు ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ ఉంటుంది అలాంటి ఇళ్లలో. సో అంత హైట్ ఇంటి వాళ్ళు ఎంత హైట్ ఉందో కాంపౌండ్ వాళ్ళు కూడా అంత హైట్ కట్టడం వల్ల నెగిటివ్ ఫలితాలే. అవి మూలకు పడ్డ ఇల్లు లాగా ఉంటాయి, ఎక్కడెక్కడో ఇల్లు ఇప్పటికి మనకు అలా కనబడుతూ ఉంటాయి. ఎందుకంటే వాటి ఇంటి పరిస్థితులు ఆ విధంగా ఉంటాయి. అంత హైట్ తీసుకోకూడదండి. ఇప్పుడు నేను సెట్ బ్యాక్ గురించి కూడా చెప్పాను, ఎలా సెట్ బ్యాక్ తీసుకోవాలో చెప్పేశాను. నెక్స్ట్ ఎక్కడికి వస్తున్నానంటే మన ఇంటికి కాంపౌండ్లో గేట్ ఎక్కడ పెట్టాలి. చాలామంది చేసే తప్పిదాలు చెప్తూ ఉంటానండి. గేట్ ఎక్కడ పెట్టాలంటే నేను రీసెంట్గా వరంగల్కి వెళ్ళాను. వరంగల్లో వారు ఏం చేశారు అంటే, వాస్తవానికి ప్లాన్ నేనే ఇచ్చాను, ఇంటి ప్లాన్. అప్పటికి కాంపౌండ్ వాళ్ళకు రాలేదు కదా అనుకున్నాను. నేను పోయే వరకు ఆ మేస్త్రి ఏం చేశాడంటే, ఎలా చేశాడో చూడండి. ఈ నార్త్ వైపు ఉందండి, దాన్ని ఏం చేశాడంటే ఆయన ఇక్కడ వరకు ఇల్లు ఉందనుకుందాం. అప్పుడు ఆయన ఏం చేశాడు అంటే ఇక్కడ పిల్లర్ ఇచ్చేశాడు, ఇక్కడ పిల్లర్ ఇచ్చేశాడు. సో కొద్దిగా గేట్ ఎక్కువ కావాలి కదా అనే ఉద్దేశంతో ఆయన ఏం చేశాడంటే ఇక్కడ కూడా ఒక పిల్లర్ ఇచ్చేశాడు. ఇది ఇప్పుడు ఇంటి పిల్లర్ ఇక్కడ వచ్చేసింది. సో ఇక్కడ ఇంటి పిల్లర్ వచ్చేసింది. దాంతో ఏం చేశాడు, గేట్ ఇక్కడ ఇచ్చేశాడు. ఇది గేట్ అన్నమాట. ఇది తప్పుగా మారిపోయిందని చెప్పాను. మేసన్ అంటాడు, ఎందుకు తప్పుగా మారిపోయిందండి, ఉత్తరం దిక్కే కదా ఇచ్చాను, ఉత్తర ఈశాన్యం కదా లేదా ఉత్తరం కదా అన్నాను. సో అతనికి ఏం చెప్పాను అంటే ఇదంతా కూడా చూసుకోవాలండి, ఇక్కడి నుంచి ఇక్కడ వరకు చూసుకోవాలి, ఇక్కడి నుంచి ఇక్కడ వరకు చూసుకోవాలి. ఇది 40 ఫీట్ ఉందనుకోండి, ఇది 40 ఫీట్ ఉంటే ఇప్పుడు చూడండి, ఇంటిది ఇక్కడ వరకే అయిపోయింది. దీంట్లో ఏ భాగం ఎక్కువైపోయిందండి? ఈ భాగము ఇటువైపు చూడండి, ఇది తగ్గింది, ఇది పెరిగింది. పెరిగి సార్ ఉత్తర ఈశాన్యం పెరిగింది, ఉత్తరం పెంచాను కదా అంటున్నాడు. మిస్టేక్. ఇక్కడ ఏం చేయాలి? 40 ఫీట్ అంటే దీంట్లో మన సగభాగం ఎంత అండి? 20 ఫీట్. సో ఇక్కడి నుంచి చూసుకోవాలి, ఇక్కడి నుంచి కాంపౌండ్ నుంచి చూసుకుంటే మీకు సగం ఇక్కడికి వస్తుంది. అప్పుడు ఇది సగము, ఇది 20 ఫీటు, ఇది 20 ఫీటు, ఇది కూడా 20 ఫీట్. ఇటు సగం ఇటు సగం తీసుకొని సో ఇక్కడ గేట్ పిల్లర్ ఇక్కడ వేయాలన్నమాట. ఇక్కడ వేసేసి ఇది ఇక్కడ వేసుకో, ఇది వరకే గేట్. ఈ గేట్ ఎంత వస్తే అంతనే, 8 ఫీట్ల, 9 ఫీట్ల, 10, 12, ఈ సైజుని బట్టి ఉంటుంది. అంతేగాని సో ఇక్కడి నుంచి ఇటువైపు తీసుకురావడం వల్ల ఉత్తర వాయువ్య దోషం అనేది ఏర్పడుతూ ఉంటుంది. సగం నుంచి ఇటువైపు గేట్లు రావడానికి వీలు లేదు. ఈ సగం నుంచి అటువైపు మాత్రమే గేటు పోవాలి. ఇంకా కొందరు ఏం చేస్తున్నారో తెలుసా? ఈ నార్త్కే ఎగ్జాంపుల్ చెప్తానని చూడండి. ఇంకొందరు ఏం చేస్తున్నారంటే, సార్ ఇది మాది 2 పోర్షన్లు, ఇది మాది 2 పోర్షన్లు సార్ అని చెప్పేస్తారు. సో ఈ పోర్షన్కి ఇక్కడ ఎంట్రన్స్ ఉంది, ఈ పోర్షన్కి ఇక్కడ ఎంట్రన్స్ ఉంది. ఈ పోర్షన్ వాళ్ళు బయటికి పోవడానికి ఇక్కడ గేటు పెడతారు. ఇది ఈ పోర్షన్ వాళ్ళు బయటికి పోవడానికి ఇక్కడ గేటు పెడతారు. పెట్టేసి ఏం చెప్తారు అని అంటే, వీళ్ళు ఇటు పోవడానికి సార్, ఇదేమో ఇటు పోవడానికి. ఇది ఎక్కడ పడిందండి గేటు? ఉత్తర వాయువ్యంలో పడింది. ఈ నడక చాలా నీచమైంది. ఈ ఇంట్లో కిరాయి ఉన్న వాళ్ళు కూడా లాంగ్ పీరియడ్ ఉండలేరు, కిరాయి కట్టలేరు. ఇంట్లో ఉన్న వాళ్ళు మారుతూనే ఉంటారు. కారణము ఉత్తర వాయువ్యంలో గేటు పడింది. ఇది ఓనర్కు తలనొప్పిగా మారుతూ ఉంటుంది. ఎవరు వస్తున్నారో ఎవరు పోతున్నారో అతనికే అర్థం కాదు. మానసిక ప్రశాంతత ఉండదు. ఎప్పుడు ఈ ఇల్లు గురించి ఆలోచిస్తే అసంతృప్తిగా ఉంటూ ఉంటుంది. కారణము ఈ గేటు తప్పిదంగా పడింది. అందుకే మీరు ఎటువైపు అయినా పర్వాలేదు. సో ఇక్కడ వచ్చినప్పుడు కూడా ఈస్ట్ అనుకోండి, మిడిల్ నుంచి ఇటువైపు రావాలి, అంతేగాని ఇటువైపు గేటు పెట్టడానికి వీలు లేదు. సేమ్ ఇదే యాంగిల్లో కొందరు ఏం చేస్తారంటే మిడిల్లో 2 పోర్షన్లు అనుకోండి ఇటువైపు, అప్పుడు ఏం చేస్తారు అంటే ఎంచక్క తీసుకొచ్చేసి ఇగో ఇక్కడ ఒక గేట్ ఇస్తారండి, ఇక్కడ ఒక గేట్ ఇచ్చేస్తారు. ఈ గేట్ ఇచ్చేస్తే ఏమవుతుంది? ఇది తూర్పు ఆగ్నేయంలో గేట్ పడుతుంది. సార్ ఈ పోర్షన్ వాళ్ళు, సార్ ఈ పోర్షన్ వాళ్ళకు ఈ గేట్ ఇచ్చామని చెప్తూ ఉంటారు. సో ఈ పోర్షన్ వాళ్ళ గేట్ ఇవ్వడం కాదు, టోటల్గా మీ కాంపౌండే డ్యామేజ్ అయిపోయింది. సో దానివల్ల మంచి ఫలితాలు రావండి, నెగిటివ్ రిజల్ట్స్ వస్తుంది. తూర్పు ఆగ్నేయము నెగిటివ్గా మారుతూ ఉంటుంది. అందుకే ఇది కూడా ఏం చేయాలి, సపోజ్ ఇది కూడా మీరు 40 అనుకోండి, 40 ఫీట్ ఉంటే ఇటు 20 ఫీట్, ఇటు 20 ఫీట్ అంటే మిడిల్లో తీసుకొని ఇటువైపు రావాలి. ఉత్తర ఈశాన్యము వైపు వస్తూ ఉండాలి. తూర్పు ఆగ్నేయం వైపు గేట్ తీయడానికి వీల్లేదు. ఇలా తీస్తే అశుభాలు వస్తాయండి, శుభం అనేది ఉండదు, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. దీంట్లో రెంట్కి వచ్చిన వాళ్ళు ఆరోగ్యంగా ఉండరు, అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. ఇంటి ఓనర్ మీద కూడా నెగిటివ్ ఎఫెక్ట్ పడే అవకాశము ఉంటూ ఉంటుంది. అందుకని ఏం చేయండి అంటే ఇక్కడ గేట్ ఉండకూడదు. సార్ 2 పోర్షన్లు ఉన్నాయి కదా, సో అందరికీ ఇదే గేట్ వాడాలండి. ఇప్పుడు ఇటువైపు ఇది చెప్పాను కదా, సో ఇటువైపు ఇక్కడి నుంచి ఇలా తీసుకున్నారనుకోండి, అందరు కూడా ఈ గేటే వాడుకోవాలి. ఈ గేటే చాలా శ్రేష్టమైన గేట్ అనమాట. ఈ గేట్ గుండా వెళ్ళిపోవచ్చు. ఇటువైపు ఉన్న వాళ్ళు ఇదే గేటు, ఇటువైపు ఉన్న వాళ్ళు ఇదే గేటు. ఎందుకంటే కాంపౌండ్లో ఈ డిస్టర్బెన్స్ చాలా ఉంది. ముఖ్యంగా ఇంకొక ముఖ్యమైన పాయింట్ చెప్తూ ఉన్నానండి.
ఈ ముఖ్యమైన పాయింట్ ఏంది అంటే ఇప్పుడు ఫోర్త్ పాయింట్ అయిపోయిందండి, ఇది ఫిఫ్త్ పాయింట్. చాలా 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 ముఖ్యమైన పాయింట్. అందరూ చేసే తప్పిదం గురించి చెప్తున్నాను. ఇక్కడ ఈశాన్యంకి వచ్చేసరికి ఈశాన్యం పిల్లర్ వేస్తారండి. ఇక్కడ ఈశాన్యం పిల్లర్ వేసి ఇక్కడ పిల్లర్ వేసేసి ఇక్కడ గేట్ పెట్టేస్తారు. ఎందుకు గేట్? ఇక్కడ ఈశాన్యంలో ఎప్పుడు డైరెక్ట్ పిల్లర్ వేయడానికి వీలు లేదు. డైరెక్ట్ ఈశాన్యంలో పిల్లర్ వేసి ఈశాన్యంలో వెయిట్ పడిపోతుంది. మరి అలాంటప్పుడు ఏం చేయాలి సార్ అంటే మీరు చూడండి, అలాంటప్పుడు ఏం చేయాలి అంటే ఈ కోణము ఇక్కడ ఈశాన్య పిల్లర్ అనుకున్నాం, ఇక్కడ ఈశాన్యము పిల్లరు వేయకుండా మీరు ఇట్లా యాంగిల్ తిప్పేసుకొని ఇగో ఇక్కడ పిల్లర్ వేయాలి, ఇది ఇగో ఇక్కడ వేయాలి, దీని పిల్లర్ ఇక్కడ రావాలి అండి. ఈ గోడ రావాలి, ఈ గోడ ఖచ్చితంగా రావాలి. ఆ తర్వాత డైరెక్ట్ ఈశాన్య మూలకే పిల్లర్ వేసి గేట్ వేసామనుకోండి, ఈశాన్యంలో హెవీ వెయిట్ పడుతుంది. దాన్ని మీరు పరిశీలించండి, పరిగణలోకి తీసుకోండి. చాలా ఇళ్లలో ఈ మార్పు చేయించాను సార్, మేము ఎప్పుడు గమనించలేదు అంటారు. కొందరు ఏం చేస్తారు అంటే ఇక్కడ గేట్ కాకుండా ఇక్కడి నుంచి ఇక్కడ గేట్ తీసుకుంటారు, అది కూడా మంచిదే. ఈ గేట్ తీసుకున్నప్పుడు డైరెక్ట్ ఇక్కడ పిల్లర్ని సపోర్ట్ తీసుకొని ఇక్కడ గేట్ పెడతారు, అది కూడా ఈశాన్య దోషం ఏర్పడుతుంది. ఇది కూడా ఈశాన్య దోషం ఏర్పడుతుంది, ఉత్తర ఈశాన్యము తర్వాత తూర్పు ఈశాన్య దోషం. అందుకే పిల్లర్ను, అందుకే గోడ ఖచ్చితంగా గోడ తీసుకొని పిల్లర్ కట్టాలి ఇలా అన్నమాట. ఖచ్చితంగా మూల మెత్త అంటాం దీన్ని, మూల మెత్త అంటాం, అది తప్పకుండా ఉండాలి. సో ఇంట్లో కూడా చాలామంది ఏం చేస్తారంటే ఇప్పుడు ఇల్లు అనుకోండి, ఇక్కడ డోర్ పెడుతున్నప్పుడు ఇక్కడ పిల్లర్ పక్కనే డోర్ పెట్టేస్తారు, పిల్లర్ పక్కనే కాదండి. ఖచ్చితంగా మూల మెత్త అనేది ఇంటికి కూడా తీసుకోవాలి. ఇంట్లో డోర్ పెడుతున్నప్పుడు, ఇంట్లో ప్రధాన ద్వారం పెడుతున్నప్పుడు ఇక్కడ టర్నింగ్లో ఖచ్చితంగా పిల్లర్ పక్కనే వేయకుండా పిల్లర్ నుంచి ఖచ్చితంగా గోడ తీసుకోవాలి. అంటే ఇది ఏమంటాం మనము, ఇక్కడ మూల మెత్త అనమాట. ఈ యాంగిల్ ఖచ్చితంగా వస్తుంది. ఇక్కడ కూడా యాంగిల్ ఖచ్చితంగా రావాలి అంటే గోడ కట్టాలి, ఎల్ షేప్లో వస్తుంది, దాన్ని మూల మెత్త అంటాము. సో ఈ విధంగా మీరు మీ ఇంటి కాంపౌండ్, ఇక్కడ సౌత్ విషయం కూడా అంతేనండి. సౌత్ విషయానికి వచ్చినప్పుడు కూడా ఏం చేసుకోవాలి అని అంటే సగభాగం ఇక్కడ 40 అనుకోండి, ఇది సేమ్ 40 ఫీట్ అనుకోండి, ఇటు 20 ఇటు 20 అంటే ఇటువైపు వెళ్ళాలండి గేట్ భాగం. సో ఇక్కడి నుంచి ఇక్కడనైనా తీసుకోండి, లేదా ఇక్కడి నుంచి ఇక్కడనైనా తీసుకోండి, మీ చాయిస్. కానీ సగం నుండి అటువైపు వెళ్ళాలి. సో అంతేగాని సార్ ఇక్కడ ఇంకొక పోర్షన్ ఉందని దీనికి ఎదురుగా గేట్ ఇవ్వడానికి వీలు లేదు. ఇక్కడ కూడా సేమ్ యాంగిల్ అండి, ఇక్కడ కూడా అంతే. ఇక్కడ సగభాగం నుంచి ఈ సగం నుంచి ఇటువైపు గేటు తీసుకోవాలి. అంతేగాని సార్ ఇక్కడికి వచ్చేసి మాకు ఇంకొక పోర్షన్ ఉంది అని చెప్పేసి ఇక్కడ గేట్ తీసుకున్నారనుకోండి, సో ఇది రాంగ్గా వెళ్ళిపోతుంది అనమాట. పడమర నైరుతిలో గేట్ వస్తుంది, ఇమ్మీడియట్గా నెగిటివ్ ఫలితాలు వస్తూ ఉంటాయి. సో మీకు ఎన్ని పోర్షన్లు ఉన్నా ఈ విధంగానే తీసుకోవాలి. ఒక్కొక్కసారి ఏం చేస్తారు అని అంటే ఈ గేట్ ఇటువైపు రాకుండా అటువైపు ఓపెన్ చేస్తారు, తప్పు అన్నమాట. సో గేట్ ఎప్పుడు కూడా ఇటువైపే, సగం నుంచి ఇటువైపు రావాలి, ఇటు కూడా సగం. అంటే ఉచ్చ స్థానాలు, ఇవి నీచ స్థానాలు, ఇది ఉచ్చ స్థానం, ఇది నీచ స్థానం, ఇది ఉచ్చ స్థానం, ఇది నీచ స్థానం. అంటే ఉచ్చ స్థానాల్లో వచ్చే విధంగా చూసుకోవాలి. ఎందుకు చెప్తున్నానంటే గేటు 10-12 ఫీట్లు ఉండాలి, కార్ పార్కింగ్ వెళ్ళాలి, మాకు ట్రాక్టర్ ఉంది, లారీ ఉంది, ఇవన్నీ ఉన్నాయండి, అన్నీ లోపలికి వెళ్ళాలి అని ఎక్కువ ప్లేస్ తీసుకుంటూ ఉంటారు. వాళ్ళ ద్వారంలోనే మిస్టేక్ జరిగినప్పుడు టోటల్గా కాంపౌండ్ అంతా మిస్టేక్ అవుతుంది. నేను స్వయంగా చూసి మార్పించిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. కాంపౌండ్ కంపల్సరీ, కానీ కాంపౌండ్ నిర్మాణంలో మనం అనుసరించిన విధి విధానాల గురించి చెప్పాను. సో మీరు ఈ వీడియోను 2, 3, 2, 3 టైమ్స్ చూసి ఒక నిర్ణయానికి వచ్చి మీ ఇంట్లో మార్పులు చేసుకొని సక్సెస్ సాధిస్తారని చెప్పి ఆశిస్తున్నాను.